హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో లో కాస్ట్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. మిడిల్ క్లాస్ వారు కూడా కొనే విధంగా కేవలం 24 లక్షల రూపాయలకే 3 సెంట్లలో దగ్గరుండి కట్టిన 3 ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ మనకి ఇప్పుడు సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ 20 ఫీట్ రోడ్డుకి సెకండ్ హౌస్ అండి. చూస్తున్నారు కదా, ఈ 18 అడుగుల రోడ్డు జాయింట్ దారిలో ఉండే ఈ హౌస్ అనమాట. 3 ఫ్లోర్ బిల్డింగ్ అండి. దక్షిణం స్థలం అండి, ఆగ్నేయం నడక, తూర్పు గుమ్మాలు పెట్టి కట్టారండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫ్లోర్కి ఒక డబుల్ బెడ్రూమ్ చొప్పున అయితే ఉంటుందండి. ఈ జాయింట్ దారిలో వస్తుంది. సో ఇది మెయిన్ రోడ్ అనమాట. లోపలికి వెళ్ళడానికి ఈ మెయిన్ రోడ్ నుంచి ఈ జాయింట్ దారి గుండా మనం లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మొత్తం 147 గజాల హౌస్ అనమాట. ఫ్లోర్కి ఒక డబుల్ బెడ్రూమ్ అండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్లో పామర్రు విలేజ్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. కేవలం 24 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. అంటే వేలంపాట ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. సో ఈ ప్రైస్ అనేది 24 నుంచి 25 అవ్వచ్చు, 30 అవ్వచ్చు, 35 కూడా అవ్వచ్చు అండి. సో దాన్ని బట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. సో ఇది ప్రాపర్టీ అనేది ప్రస్తుతానికి ప్రాపర్టీ ఓనర్స్ ఇంకా ఇందులోనే ఉన్నారండి. ప్రస్తుతానికి ఇది పొజిషన్ బ్యాంక్ తీసుకోలేదు. సో ఈ ప్రాపర్టీ అనేది మీరు తీసుకున్న వెంటనే, అంటే మీరు ప్రాపర్టీని తీసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకున్న వెంటనే మీకు పొజిషన్ అనేది ఇవ్వడానికి టైం పడుతుందండి, కొంత టైం పడుతుంది. సో అది మీరు గమనించి ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ అనేది మీకు విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 35 కిలోమీటర్ల పైనే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉండి విలేజ్ నేటివిటీ తోటి మనకు ఒక హౌస్ కావాలి, సిటీకి దూరంగా ఉన్న పర్లేదు అనుకుంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. ప్రస్తుతానికి లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదు. మీరు చూడాలనుకుంటే కనుక బయట నుంచి చూడాల్సి ఉంటుందండి. నచ్చి మేము ఈ విధంగా ఉన్న పర్లేదు మేము తీసుకుంటాం అనుకుంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీకి ఆక్షన్ అనేది ఈ నెల ఆఖరులో ఉంటుంది. సో దాన్ని గమనించి మీరు ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.